తిరుమలాయపాలెం ప్రభుత్వ ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీ. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే ప్రతి ఒక్కరికి మెరుగైన సేవలు అందాలి. నిర్లక్ష్యం వహిస్తే వేటు తప్పదు. తిరుమలాయపాలెం ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన సిబ్బంది అందుబాటులో లేకపోవడంపై రెవెన్యూ ఐపీఆర్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎన్నింటికి వస్తారు మళ్ళీ?
నాకేమైంది?
ఆర్ఎస్
సార్ మీకు కొంచెం
దీనికి ఇన్ఛార్జ్ ఎవరు ఫార్మసీ?
ఎప్పుడంటే
లేడా ఆయన కూడా? ఒక్క నిమిషం జరగండి అమ్మ. ల్యాబ్ టెక్నీషియన్ ఇదేంటిది? ఇందాక రిజిస్టర్ తెస్తున్నాను పోయింది కదా ఆమె. డాక్టర్ గారు గుడ్ ఈవినింగ్. తిరుమలాయపాలెం హాస్పిటల్లో పిఎస్సిలో ఉన్నాను నేను.
సార్ నేను కొంచెం ఇన్ఫర్మేషన్ అంటే వచ్చేవాడిని
మీకు చెప్పొద్దామని కాదు, భవిష్యత్తులో, ఎందుకంటే ఇంకా అర్ధరాత్రి వస్తుంటాను హాస్పిటల్,
సార్. సార్ అయినా ప్రాబ్లం సార్, చెప్పండి
అర్ధరాత్రి వస్తాను. ఇక్కడ ఎవరైతే ముగ్గురు ఉన్నారు ఇప్పుడు స్టాఫ్, నేను గ్రీనింగ్తో అండర్లైన్ చేశాను.
sir. Sir okay sir.
Remaining balance మొత్తం కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేస్తూ రిమైనింగ్ ఫ్యూచర్లో ఎట్లుంటే వాళ్ళు ఎంత ఉద్యోగం నుంచి టర్మినేట్ చేయాలి.
Yes sir, okay sir.
Terminate ఎందుకు చేయకూడదు మనం అన్నది ఒక నోటీస్ ఇవ్వండి.
Yes sir, yes sir, okay
terminate ఎందుకు చేయకూడదు అన్నది ఉండదు. ఈ రిజిస్టర్లు మొత్తం నేను తీసుకొస్తాను. ఒకసారి కలెక్టర్ గారు నేను కూర్చొని మాట్లాడి
sir.
దీని మీద మనం స్టెప్ ఏం తీసుకోవాలో చూసుకుంటాను నేను.
సరే సార్, సరే సార్, నేను
మనం యాక్షన్ తీసుకోవాలి. ఇట్లా వదిలేస్తే కష్టం. మనం కొన్ని కోట్లు ఖర్చు పెడతాం హెల్త్ కోసం.